ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. మీకు ఈ వీడియోలో అరుణాచలంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల గురించి మీకు వివరిస్తాను. అరుణాచలము అనేది సామాన్యమైన కొండ కాదు. శివుడు అక్కడ స్థూల రూపంలో ఉన్నాడు. అరుణాచల దేవాలయం నందు శివలింగముగా ఉన్నాడు. అదే అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఉన్నాడు. ఎందుచేతన అంటే రమణ మహర్షి యొక్క శిష్యులు కొంతమంది అరుణాచలం కొండ శిఖరాల మీద కూర్చుని ఉండగా వారికి పాదుకలతో నడిచి వెళ్ళిపోతున్న శబ్దాలు వినిపించాయి. ఒకసారి ప్రదోష వేళలో రమణ మహర్షి యొక్క శిష్యులలో ఒక ఆవిడ అరుణాచల శిఖరం మీద కూర్చుని సంగీతంలో ఉండేటటువంటి రాగముల గురించి ఆలోచన చేస్తూ పాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో అపురూపమైనటువంటి రాగాలు కొన్ని అరుణాచలం కొండల్లోంచి వినిపించాయి. ప్రదోష వేళలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉండగా ఇప్పటికీ అనేక మంది దేవకాంతలు ఆయన చుట్టూ చేరి గంధర్వగానం చేస్తూ నాట్యం చేస్తారు అంటారు. ఇంత మంచి గానం వినిపిస్తుంది, ఇది రికార్డ్ చేద్దామని రికార్డ్ చేశారు. వెంటనే రమణుల దగ్గరికి తీసుకువచ్చి ఆ రికార్డర్ని ఆన్ చేశారు. ఆ సంగీతం రికార్డ్ అయి వినిపించింది. అరుణాచలం అంత పరమపావనమైన క్షేత్రం. ఇప్పటికీ పరమశివుడు దక్షిణామూర్తిగా అక్కడ కూర్చుని ఉన్నాడు. ఒకానొకప్పుడు కాళ్ళు లేని మహానుభావుడు ఎలాగైనా సరే గిరి ప్రదక్షిణ చేయాలి అని సంకల్పించి తన పిరుదుల మీద దేకుతూ దేకుతూ ప్రదక్షిణ మొదలుపెట్టాడు. అతని సంకల్పం చూసి చచ్చుపడిపోయినటువంటి కాళ్ళకు కూడా చలనం వచ్చింది. అది ఆ పరమశివుడి మహిమే కదా. అరుణగిరి ప్రదక్షిణం అంత గొప్పది. ఒకానొకప్పుడు ఒక సంపన్నురాలు పెళ్లికి వెళ్లడం కోసమని తిరువన్నామలై రైల్వే స్టేషన్లో దిగింది. ఒక జట్కా మాట్లాడుకుని వెళుతుంటే ఆ జట్కా వాడు ఆ కొండలలోకి అరణ్యంలోకి తీసుకుపోతున్నాడు. ఆవిడ ఇదేంటి ఎలా తీసుకుపోతున్నావు అంటే నోరు విప్పితే చంపేస్తాను అన్నాడు. భగవానుడు ఇక్కడే కొండ రూపంలో ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు అనుకుని ఆవిడ జట్కాలో కూర్చుని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మూడు మార్లు ఎలుగెత్తి అరిచింది. అనేసరికి పెద్ద పెద్ద టార్చ్ లైట్లు వేసుకుని ఒక పోలీసు బృందం అక్కడికొచ్చింది. వెంటనే ఈ దొంగను పట్టుకుని దేహశుద్ధి చేసి ఆవిడని కారెక్కించుకుని పెళ్లి జరగవలసిన కళ్యాణ మండపం దగ్గరికి తీసుకువెళ్లి ఆవిడని విడిచిపెట్టారు. ఆవిడ మహాసంపన్నురాలు, చదువుకున్న ఆవిడ. నన్ను రక్షించారు గనక మీ బ్యాచ్ నెంబర్స్ ఇవ్వండి, రేపు నేను పోలీస్ స్టేషన్కు వచ్చి మీకు కొంత క్యాష్ అవార్డు ఇస్తాను అని చెప్పింది. ఆ రాత్రికి ఆవిడ పెళ్లికి అటెండ్ అయి మర్నాడు కొంతమంది బంధువులను తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చింది. నిన్న రాత్రి నన్ను కొంతమంది పోలీసులు రక్షించారు, వాళ్ళ నెంబర్లు ఇవి, వాళ్ళకి క్యాష్ అవార్డు ఇవ్వండి అని చెప్పి ఆవిడ ఇస్తే తమిళనాడు పోలీసు సర్వీసులో ఇలాంటి నెంబర్లు గల పోలీసులు లేరమ్మా అని చెప్పారు వాళ్ళు. పరమశివుడే ఆ రూపంలో వచ్చి మిమ్మల్ని రక్షించారు అని తన్మయత్వంతో చెప్పారు. ఇలా ఎంతమందో ఎన్ని రకాలుగానో అరుణాచలంలో అనుభూతులు పొందారు. అరుణాచలం అరుణాచలమే. అరుణాచలంలో ఉన్నటువంటి శిలలను తీసుకెళ్లి అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఉన్న శాస్త్రవేత్తలు కొంతమంది అక్కడ ఉండే ప్రయోగశాలలో దీనిని పరిశీలన చేశారు.
చేసి వాళ్ళన్నారు, ఈ అరుణాచలం కొండ హిమాలయ పర్వతాల కన్నా ముందుది, ఇది ఎప్పుడు ఏర్పడిందో మేము చెప్పలేము అన్నారు. ఎందుకంటే అగ్నిహోత్రంలో దగ్ధమై ఘనీభవించినటువంటి రాళ్లే ఈ అరుణాచలం కొండ అని వాళ్ళు నిర్ధారణ చేశారు. మేము దీని కాలాన్ని చెప్పలేము అని చెప్పారు. మన స్కాంద పురాణం ఏం చెబుతుందో తెలుసా? కృతయుగంలో ఈ కొండ మట్టిగా లేదు, పెద్ద జ్యోతి ఇక్కడ ప్రకాశిస్తూ ఉండేది. ఆ రోజుల్లో ఆ జ్యోతికే ప్రదక్షిణ చేసేవారు. అప్పట్లో ఉపాసనా బలం అలా ఉండేది కనుక ఆ జ్యోతికే ప్రదక్షిణ చేసేవారు. రాను రాను ఉపాసనా బలం తగ్గిపోయి శరీరములు ఆ శక్తిని తట్టుకోలేక ఒక్కొక్క రూపును మార్చుకుంటూ వచ్చింది. ఆ కొండ త్రేతాయుగంలో బంగారు పర్వతంగా మారింది. అప్పట్లో బంగారు పర్వతానికి ప్రదక్షిణ చేసేవారు. ద్వాపరయుగం వచ్చేసరికి ఆ పర్వతం రాగి పర్వతం అయింది. కలియుగం వచ్చేసరికి అది శిలారూపం దాల్చింది. కానీ ఇప్పటికీ అది యథార్థమునకు అగ్నియే. ఒకసారి అరుణాచలంలోకి ప్రవేశిస్తే చాలు, వాళ్ళ ఖాతాలో జీవనయాత్రయందు అరుణాచల ప్రవేశమునకు పూర్వము, అరుణాచల ప్రవేశము తరువాత అని రెండుగా విడదీసి శాస్త్రం మర్యాద చూపిస్తుంది అని ఆ గిరి ప్రదక్షిణం గురించి అంత గొప్పగా మాట్లాడతారు. శ్రీమాత్రే నమః.